హరే కృష్ణ. ఈరోజు మీకు ఒక కథ చెప్దాం అనుకుంటున్నాను. అదేంటంటే గురు శిష్యుల కథ. మీరు మీ పిల్లలకి నేర్పించాలటువంటి జీవిత సత్యం గురించి ఒక చిన్న కథ చెప్దాం అనుకుంటున్నాను. అదేంటంటే ఒక ఊరిలో ఒక గురువు గారు ఉంటారనమాట. ఆయన పక్క ఊరికి ఉపన్యాసం చెప్దామని వెళ్ళాలనుకుంటారు. తనతో పాటు చిన్నగా ఉన్నటువంటి ముగ్గురు శిష్యులను కూడా తనతో పాటు తీసుకెళ్దామని నిర్ణయించుకుంటారు. వాళ్ళకి ఇంచుమించు పది పదకొండు సంవత్సరాలు ఉంటాయన్నమాట ముగ్గురు. ఆ శిష్యులు కూడా అడవి గురువుగారితో కలిసి అడవిలో ప్రయాణం చేస్తూ చేస్తూ ఊరికి మొదట్లోకి చేరుకుంటారనమాట. వచ్చిన తర్వాత ఆ ఊరికి లోపలికి ప్రవేశించే మొదట్లో పచ్చటి పంట పొలాలు ఉంటాయన్నమాట. అక్కడ దూరంగా వీరు నడుస్తున్నప్పుడు ఒక విషయాన్ని గమనిస్తారు. అదేంటంటే ఒక రైతు వచ్చి చెప్పులు పొలం గట్టున విడిచిపెట్టి పొలంలో పనిచేసుకోవడానికి వెళ్తాడనమాట. దూరంగా గమనించినటువంటి శిష్యుల్లో ఒకడికి ఒక అనుమానం వస్తుంది. గురువు గారిని మిగతా వారిని ఆపి ఇలా అంటారనమాట, గురువుగారు మనం వెళ్ళి ఆ రైతు యొక్క చెప్పుల్ని పొదల్లో దాద్దాము, తర్వాత రైతు వెతుక్కోవడానికి వచ్చి అటు ఇటు వెతుక్కుంటాడు, తను బాధపడుతూ ఉంటాడు, మనం తీసి తర్వాత అతని చెప్పులు ఇచ్చినట్లయితే తను చాలా సంతోషిస్తాడు కదా అని గురువుగారికి చెప్తాడనమాట. గురువుగారు ఎందుకు ఈ శిష్యుడికి ఇంత చిన్న వయసులో ఇటువంటి విపరీతమైనటువంటి బుద్ధి వచ్చిందా అని ఒక్క నిమిషం ఆలోచిస్తారనమాట. అంటే ఎదుటి వాళ్ళు బాధపడిన తర్వాత తను చెప్పులు ఇచ్చి సంతోషపడాలన్న ఆలోచన ఎందుకు వచ్చిందని ఆలోచించారు. ఎలాగైనా వారి మనసు మార్చి సరైనటువంటి దారిలో పెట్టాలని గురువు గారికి తలంపు వచ్చింది. అదే విషయాన్ని ఆయన ఇంకొక రకంగా చేద్దామని తన శిష్యులకి చెప్తారు. అదేమిటంటే, ఒక పని చేద్దాము, మనం మన దగ్గర ఉన్నటువంటి ధనాన్ని తీసి అతన చెప్పుల దగ్గర పెడదాము, తను బయటకు వచ్చి ఏం చేస్తాడో చూద్దాము అని చెప్పి గురువుగారు శిష్యుల్ని ఒప్పిస్తారనమాట. సరే అని చెప్పి గురువుగారు శిష్యులు ముగ్గురు కూడా ఒప్పుకొని అలాగే రైతు చూడకుండా ఆ చెప్పుల్లో ఈ ధనాన్ని ఉంచుతారనమాట. తర్వాత కొంతసేపటికి పొలంలో పనంతా ముగించుకొని వచ్చినటువంటి రైతు బయటికి వచ్చి ఒక చెప్పులో తన కాలు పెట్టబోతాడు. ఏంటో గట్టిగా గుచ్చుకుందని చెప్పి చూసేసరికి దాంట్లో కొంచెం ధనం ఉండడం గమనిస్తాడు.
చుట్టుపక్కల ఎవరైనా ఉన్నారా, వాళ్ళ ధనం పోగొట్టుకున్నారా అని చెప్పి చూస్తాడనమాట. తనకి ఎవ్వరూ కనిపించరు. తర్వాత ఇంకొక వెడంకాల్లో కూడా చెప్పు వేద్దామని చెప్పి చూస్తాడనమాట. దాంట్లో కూడా కొంత మొత్తం ధనం ఉండడం గమనిస్తారు. అది చూసినటువంటి రైతు కన్నీటితో ఆకాశం వైపు చూసి బోరున విలపిస్తూ ఆనందంతో ఇలా అంటాడు, ఓ భగవంతుడా, ఈరోజు నా భార్య చాలా అనారోగ్యంగా ఉంది, ఆవిడికి మందులు ఇప్పించలేకపోతున్నానని చాలా మదన పడుతున్నాను. ఒక పక్కన ఇంట్లో నా పిల్లలకి ఆకలి తీర్చడానికి తిండి కూడా లేదు. నేను ఇంత బాధలో ఉన్నాను గమనించి నువ్వు నాకు ధనం పంపించావా అని ఆనంద బాష్పాలు రాలుస్తూ ఉంటాడు. చెట్టు కింద ఇదంతా గమనిస్తున్నటువంటి గురువుగారు శిష్యుల కళ్ళలోంచి నీళ్లు వచ్చినాయన్నమాట. రైతు అక్కడి నుంచి అయితే వెళ్ళిపోయాడు. అప్పుడు గురువుగారు శిష్యుల్ని ఇలా అన్నారు, ఎలా ఉంది మీకు అని చెప్పని. లేదు గురువుగారు, చాలా ఆనందంగా ఉంది. మేము చెప్పిన విధంగా అన్నా మీరు ఆ రైతు కళ్ళల్లో నేను చూసినటువంటి ఆనందం చాలా మా మనసుకి ఆనందాన్ని ఇచ్చిందని చెప్పి సంతోషపడిపోయారనమాట. వాళ్ళు ధనం పోయినందుకు కూడా ఏ విధంగా కూడా బాధపడనే పడలేదు. దేవుడు స పేదవారికి సహాయం చేస్తే ఆయన మనకి తప్పకుండా సహాయం చేస్తారు, అదేనేమో అంటారు కదా. అందుకనే ఆ రోజు పక్క ఊరిలో ప్రవచనం చెప్పడానికి గురువుగారు వెళ్ళినప్పుడు వాళ్ళకి సాదరంగా ఆహ్వానం లభించింది. ప్రవచన అనంతరం ధనం కూడా అనుకున్న దానికన్నా ఎక్కువగా ముట్టింది. ఇదే కదా నీతి. ఎప్పుడైతే చిన్నపిల్ల మనస్తత్వంలో విషబీజాలు అవన్నీ మనం గమనించగలుగుతామో, తల్లిదండ్రులు కానీ పెద్దలు కానీ వాటిని రూపుమాపడానికి ఏ చిన్న ప్రయత్నం చేసినా లేదా ఏ చిన్న కథ చెప్పినా వాళ్ళ ఆలోచనని మనం మొగ్గలోనే దించగలుగుతాం. ఒక్కసారి ఈ కథ గురించి మీ పిల్లలకి చెప్పి చూడండి. హరే కృష్ణ.